యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత, అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
పవన్ కళ్యాణ్ గారు రాజకీయ యాక్టింగ్ చేశాడు. మీ కోపాలు వచ్చి రావచ్చు, జనసేన నాయకులు ఉండొచ్చు ఇక్కడ. ఏం చెప్పాడు? నేను హిందూ సనాతన ధర్మాన్ని ఉద్ధరిస్తున్నాను కాబట్టి పంచాయతీ చట్ట ప్రకారంగా చర్చిల్ని ఎంక్వైరీ చేయండి అని చెప్పి పంచాయతీరాజ్ ద్వారా అన్ని ఎంఆర్ఓకి పంపించండి అని చెప్పాడు సెక్రటరీ ద్వారా. అది ఎన్నాళ్ళైంది తెలిసి వచ్చి? 23 రోజులు అయింది వచ్చి. అప్పుడు దాకా మనకి తెలియదు. అప్పుడు దాకా ఆయన చేసిన పని ఏంటి చెప్పంటారా? క్రైస్తవులందరూ కూడా వాళ్ళ వైపు మారడం కోసం గ్యాప్ పెట్టి, ఒరే మీ చర్చ వచ్చింది ఇక మరి పోతా చూసుకోండి అని చెప్పి వాళ్ళని భయపెట్టి వీళ్ళందరూ వాళ్ళ దగ్గర తెప్పించుకుని వాళ్ళు మార్పించుకుని దీన్ని క్యాన్సిల్ చేస్తే పని పెట్టాడు దానికి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే వాళ్ళ రాజకీయ టెక్నిక్ చేస్తాం, సనాతన ధర్మాన్ని అడ్డం పెట్టుకున్నారు. అది నేను చెప్పింది. అయితే అవ్వచ్చు. కాబట్టి ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు చట్టాలు వాడుకున్నారు రాజకీయ.